అందరికీ నమస్కారం. సెప్టెంబర్ మంత్లో ఇంపార్టెంట్ current affairs చూసుకుంటే మనకు ఈరోజు స్వచ్ఛవాయు సర్వేక్షణ ట్వంటీ ట్వంటీ ఫోర్ రిలీజ్ అయిందనమాట. దీన్ని ఎవరు రిలీజ్ చేశారంటే కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి, అంటే సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ స్వచ్ఛవాయు సర్వేక్షణ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ని రిలీజ్ చేసిందనమాట. దేని బేసిస్గా అంటే particulate matter two point five, particulate matter ten వీటి బేసిస్ మీద నగరాల పనితీరును లెక్కించి ఈ ర్యాంకులు ప్రకటించిందనమాట. దీంట్లో త్రీ కేటగిరీస్గా నగరాలను విభజించింది. అది పది లక్షలకు పైగా ఉన్న జనాభా, మూడు లక్షల నుంచి పది లక్షల లోపు ఉన్న జనాభా, నెక్స్ట్ వచ్చేసరికి మూడు లక్షల లోపు ఉన్న జనాభా. సో పది లక్షలకు పైగా ఉన్న జనాభా ఉన్న నగరాల్లో హైదరాబాదు ఇరవై ఐదవ స్థానంలో నిలిచిందనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసరికి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మన దేశంలో పది లక్షలకు పైగా ఉన్న జనాభా ఉన్న నగరాలు ఎన్ని అంటే మనకు నలభై ఏడు నగరాలు ఉన్నాయన్నమాట. దేశవ్యాప్తంగా పది లక్షలకు పైగా జనాభా ఉన్న నలభై ఏడు నగరాల్లో Hyderabad one sixty three point three మార్కుతో ఇరవై ఐదవ స్థానంలో నిలిచింది. నెక్స్ట్ ఏంటంటే మూడు లక్షల లోపు ఉన్న జనాభా నగ జాబితాలో మన నల్గొండ నూట ఎనభై ఏడు పాయింట్ ఫైవ్ మార్కులతో రెండో స్థానంలో నిలిచిందనమాట. ఇదే కేటగిరీ అంటే మూడు లక్షల లోపు ఉన్న కేటగిరీలో సంగారెడ్డి కూడా one eighty two point four మార్కులతో ఎనిమిదవ స్థానంలో నిలిచిందనమాట. సో దేశవ్యాప్తంగా ఈ సర్వే ఎన్ని నగరాల్లో చేశారంటే నూట ముప్పై నగరాల్లో ఈ సర్వే నిర్వహించి నిర్వహించగా తెలంగాణ నుంచి మొత్తంగా మూడు నగరాలు ఈ సర్వే అంటే ఈ ర్యాంకింగ్స్లో చోటు దక్కించుకున్నాయన్నమాట. అవి ఏవి ఏవి అంటే హైదరాబాద్ ఒకటి, Nalgonda second and Sangareddy third అన్నమాట. ఈ మూడు ఈ జాబితాలో చోటు దక్కించుకున్నాయన్నమాట. సో ఈ సర్వే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశారంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు ఈ సర్వే చేసి డేటా సేకరించిన తర్వాత సిపిసిబి ఈ ర్యాంకింగ్స్ని విడుదల చేసిందనమాట. సో దేశవ్యాప్తంగా పది లక్షలకు పైగా ఉన్న నలభై ఏడు నగరాల్లో ఫస్ట్ ప్లేస్ ఏంటంటే Surat, second place Jabalpur, third place వచ్చేసరికి ఆగ్రా అన్నమాట. ఇంకా మూడు నుంచి పది లక్షల లోపు ఉన్న జనాభా ఉన్న నగరాల్లో చూసుకుంటే Firozabad first, Amaravati second, Jhansi third place అనమాట. ఇంకా మూడు లక్షల లోపు ఉన్న జనాభా ఉన్న నగరాల్లో ఫస్ట్ వచ్చేసరికి రాయ్బరేలీ, సెకండ్ వచ్చేసరికి నల్గొండ, థర్డ్ వచ్చేసరికి నాలాగఢ్. ఇవి మూడు అన్నమాట. ఇది చాలా important for group two and three exams.